యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. మార్కు సువార్త 11వ అధ్యాయం మొదటి 27 వచనాలు. ఇక్కడ యేసుప్రభువారు ఉపమాన రీతిగా ఆయన జరుగుతున్న పరిస్థితిని చెబుతా వచ్చారు. సామాన్యమైన భాషలో యేసుప్రభువారు మాట్లాడుతూ ఉంటున్నారు. ఆ తర్వాత ప్రజలకు అర్థమయ్యే ఉపమానాల్ని ఆయన ఉపయోగించి మాట్లాడుతూ ఉంటున్నారు. ఒక వ్యక్తి ఉంటా వచ్చాడు. ఆయన ఒక ద్రాక్ష తోట నాటుకొని దాని చుట్టూ కంచె వేస్తా వచ్చాడు. దాని తర్వాత ద్రాక్ష తొట్టిని తయారు చేస్తా వచ్చాడు. ఒక బురుజును కట్టిస్తా వచ్చాడు. ఇది యెషయా 5లో మనము ఇలాంటి పోలికల్ని మనం చూడొచ్చు. మెటికి ఎందుకు కంచె అని అంటే బయట మృగాలు కానీ జంతువులు కానీ లోపలికొచ్చి తోటని పాడు చేసి ఫలాలు తినేయకుండా ఆయన కంచెని కడతా వచ్చాడు. ఈ తొట్టె ఎందుకు అని అంటే ఈ ద్రాక్షలు అనేవి ఇశ్రాయేలీలకి చాలా ప్రాముఖ్యమైన పంట. ఎందుకంటే వాళ్ళు ద్రాక్ష ఫలాల్ని అట్లానే తాజాగా తినేవాళ్ళు. వాటిని ఎండబెట్టి వాటితో ఈ యొక్క కిస్మిస్ రైసిన్స్ని వాళ్ళు తయారు చేసేవాళ్ళు. అంతేకాకుండా దాన్ని బాగా ఉడికించి దాన్ని సిరప్ లాగా దాన్ని తయారు చేసేవాళ్ళు. లేక దాన్ని బాగా నిలవుంచి ద్రాక్షారసాన్ని తయారు చేసేవాళ్ళు. మెటికి ఇది చాలా ప్రాముఖ్యమైన పంట. ఈ పంటలో ఇది ఉపయోగకరంగా ఉండడానికి తొట్టిని కూడా కడతా వచ్చారు. అంతేకాకుండా బురుజు కూడా పెడతా వచ్చారు. ఈ బురుజు ఎందుకంటే బయట నుంచి శత్రువులు, బయట నుంచి దొంగలు రాకుండా ఉండడానికి. ఒక పక్కన ప్రాణుల దగ్గర నుంచి హాని తప్పిస్తూ ఉంటున్నారు. ఆ తర్వాత మనుషుల దగ్గర నుంచి కూడా హాని తప్పిస్తూ ఇన్ని సదుపాయాలన్నీ చేసి ఇది కౌలుకి ఇస్తా వచ్చారు. మెటికి ఇచ్చిన తర్వాత ఆయన దూర ప్రయాణం వెళ్తా వచ్చారు. ఆ తర్వాత కోతకాలానికి ఆయన తన పనివారిని పంపించేటప్పటికి వాళ్ళు తన పనివారిని కొట్టారు. రెండో పనివాడిని పంపించేటప్పటికి ఇంకా కొట్టారు. ఆ తర్వాత మూడోసారి ఆ పనివాడిని చంపేస్తా వచ్చారు. అప్పుడు ఈ తోట యజమానుడు అనుకున్నాడు, నా కుమారుణ్ణి పంపిస్తే వీళ్ళు ఖచ్చితంగా మర్యాదిస్తారు అనుకొని తన ఒక్కగానొక్క తన కుమారుణ్ణి పంపిస్తా వచ్చారు. మెటికి యేసుక్రీస్తు ప్రభువారు మార్కు సువార్త 11వ అధ్యాయం నుంచి 16వ అధ్యాయం వరకు కూడా ఆయనే దేవుడు, ఆయనే దేవుడు అనే విషయాన్ని నిదానంగా ప్రస్తావిస్తున్నాడు. కనుక ఇక్కడ ఆయన ఒక్కగానొక్క కుమారుణ్ణి ఎప్పుడైతే పంపిస్తా వచ్చారో అప్పుడు ఈ ప్రజలు, ఈ కవులు, దుష్టులు ఏమనుకున్నారంటే, ఇదిగో వస్తున్నాడు యజమానుడు ఈయనే కదా, ఇదిగో తోట వారసుడు ఈయనే కదా, ఈయన ఒక్కడనే చంపి బయట పారేస్తే ఇంకేముంది, తోట మందే అయిపోద్ది కదా అని అనుకుంటా వచ్చారు. కనుక ఈ కవులు నాయకులుగా యేసుప్రభు వారు చెబుతా ఉంటున్నారు. వెటికి ఆ ప్రియకుమారుడు యేసుప్రభుగానే ప్రస్తావిస్తూ ఉంటున్నారు. వాళ్ళు ఆయనను చంపి పాలెం వెలుపట, యెరూషలేం బయట ఆయన్ని వేసేస్తా వచ్చారు. కనుక ఇలాంటి పోలికలు కలిగిన యేసు ప్రభుని ఎప్పుడైతే వాళ్ళు తృణీకరిస్తా వచ్చారో అప్పుడు సహజంగా కుమారుడు వచ్చాడంటే తండ్రి చచ్చిపోతే కుమారుడు వచ్చాడు అని అనుకునే పరిస్థితులు. అయితే ఇక్కడ తండ్రి ఎప్పుడైతే లేక తోట యజమానుడు ఎప్పుడైతే మళ్ళీ వచ్చాడో వీళ్ళు ఆశ్చర్యపోతా వచ్చారు, వీళ్ళు విభ్రాంతి చెందుతా వచ్చారు. అట్టి వారికి 3 శిక్షలు వేయాలి. ఒకటి, వాళ్ళు చేసుకున్న ఒప్పందాన్ని ఉల్లంఘించినందుకు శిక్ష. 2, తన పని వాళ్ళని కొట్టి ఫలం ఇవ్వకుండా తృణీకరించినందుకు ఆర్థికమైన శిక్ష. అంతేకాకుండా మూడవది, తన ప్రియ కుమారుడిని చంపినందుకై ప్రాణానికి ప్రాణం, పంటికి పన్ను, కంటికి కన్ను, ప్రాణానికి ప్రాణం కనుక వీళ్ళ ప్రాణాల్ని కూడా తీసివేయాలి. మటుకి ఇదంతా చేసిన తర్వాత ఆయన అంటున్నాడు, ఈ తోటను తీసి మరి యోగ్యులైన వారికి ఇచ్చేయడము అంటే యూదా నాయకుల్ని ఆయన తొలగించేసి అన్యులకి దేవుని యొక్క అద్భుతమైన రక్షణని ఆయన అందుబాటులోనికి తీసుకొని రావడం మనం చూస్తా రావచ్చు. అంతేకాకుండా ఏ రాయినైతే కట్టేవాళ్ళు తృణీకరిస్తా వచ్చారు, అదే మూలకి తలరాయి అవుతా వచ్చింది అని చెబుతా ఉంటున్నారు. ఈ యొక్క కట్టేవాళ్ళు అంటే ఇస్రాయల్ నాయకులు, వీళ్ళు యేసు ప్రభువుని తృణీకరిస్తా వచ్చారు. కానీ దేవుని ప్రణాళికలన్నీ, దేవుని కట్టడలన్నీ, దేవుని శేషమంతా యేసు ప్రభు మీదనే ఆధారపడతారు. ప్రజలు ఆయన తృణీకరించినా కానీ దేవుని ప్రణాళిక అంతా ఆయన బట్టే నిలబడతా ఉంటుంది. ఇక్కడ వినేవారికి అర్థమైపోయింది వాళ్ళ పరిస్థితి గురించి మాట్లాడుతున్నాడని. కనుక వాళ్ళు యేసు ప్రభుని బంధిద్దాము అని అనుకున్నారు, కానీ ప్రజలకు భయపడతా ఉంటున్నారు. ఎంత అద్మానమైన పరిస్థితి. ఆ ఉపమానంలో ఏమి నేర్చుకోవాలి అని అంటే, ప్రియకుమారుడితో సరిగ్గుండాలి అనేది నేర్చుకునేది పోయి వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉంటున్నారు. మేము ఇట్లానే చేస్తాం, మమ్మల్ని ఎందుకు బయట పెడుతున్నామని వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉంటున్నారు. పాపంలో ఉంటున్న వాడు ఎప్పుడు కూడా దేవుని యొక్క అధికారాన్ని ఉల్లంఘించి వ్యతిరేకించేవాడిగానే ఉంటాడు తప్ప ఎంత అర్థమైనట్టు చెప్పినా ఆ వ్యక్తి లోబడడు. ఆ తర్వాత పరిసయ్యులు, హేరోదీయులు. పరిసయ్యులు అంటే మతపు గుంపు, హేరోదీయులు అంటే రాజకీయపు గుంపు. వీళ్ళు యేసు ప్రభుని ఎట్లన్నా ఊరిలో వేద్దాము, ఎట్లన్నా పట్టుకుందాము అనుకొని వచ్చారు. ఆయన దొరకకపోతాడా అని వచ్చి ఆయన అడుగుతా ఉంటున్న ప్రశ్న, అయ్యా నువ్వు సత్యమే చెప్తావు మాకు తెలుసు అని మునగ చెట్టు ఎక్కించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆయనని ఫ్లాటర్ చేయడానికి, ఇచ్చకప్ మాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. ప్రయత్నం చేసి వాళ్ళు తీసుకొని వచ్చిన ప్రశ్న చాలా క్లిష్టకరమైన, చాలా కీలకమైన ప్రశ్న. ఇదిగో మేము సుంకం కట్టాలా? ఆ దినముల్లో ప్రతి వ్యక్తి రోమాకి పోల్ ట్యాక్స్ కట్టాలి, సుంకం కట్టాలి. ఈ సుంకము కట్టేటప్పుడు ఆయన దినారిస్తోనే దాన్ని కట్టేవాడిగా ఉండాలి, ఆ నాణంతోనే కట్టాలి. కనుక ఆ నాణం మీద టిబేరియస్ సీజర్ యొక్క బొమ్మ ఉంటా వచ్చింది. మెటికి ఇది కట్టాలా లేదా అని యేసుప్రభుని ఎప్పుడైతే అడుగుతా వచ్చారో, ఇప్పుడు కట్టాలి అన్న ఇబ్బందే, కట్టకూడదు అన్న ఇబ్బందే. ఒకవేళ కట్టాలి అని అంటే యూదులు ఆయనకి వ్యతిరేకులు అవుతారు, ఎందుకంటే నువ్వు రోమీలకి సపోర్ట్ చేస్తున్నావేంటి అని. ఒకవేళ కట్టకూడదు అని అంటే వాళ్ళు ఇదే మాట వెళ్ళి రోమా సైనికులకి చెప్తారు, ఇదిగో ఈయన వ్యతిరేకంగా రోమా అధికారానికి, రాజుకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడు అని వాళ్ళు వ్యతిరేకంగా చెబుతారు. మెట్టుకి రెండు రకాలు కూడా యేసుప్రభుని ఇబ్బంది పెట్టాలనుకున్నారు. కానీ యేసుప్రభు వారు ఎంత చక్కగా దివ్య జ్ఞానంతో దాన్ని సాల్వ్ చేస్తూ వచ్చారంటే, నాకు మీరు సుంకం కడతారు కదా, దినార్ ఒకటి ఇవ్వండి అని తీసుకున్నాడు. ఆ దినార్ మీద ఉంటున్న బొమ్మను చూపించి ఇది ఎవరి బొమ్మ అన్నప్పుడు కైసర్ బొమ్మ అన్నారు. ఇది కైసర్ బొమ్మ కాబట్టి ఈ దినారు మీద కైసర్కి పూర్తి హక్కులు ఉన్నాయి అని చెబుతా ఉంటున్నాడు. కానీ అక్కడితో ఆకుండా ఏమంటున్నాడంటే, దేవుని ఇమేజ్, దేవుని యొక్క స్వరూపం, దేవుని యొక్క పోలిక ఎవరి మీద అవుతుందో వాళ్ళకి దేవుడికి వాళ్ళ మీద పూర్తి అధికారం ఉంటుంది. ఎట్లయితే నాణం మీద కైసర్ బొమ్మ ఉంది కాబట్టి కైసర్కి దాని మీద అధికారం ఉంటుందో, దేవుని బొమ్మ లేక దేవుని స్వరూపం పోలిక మనలో ఉంది కాబట్టి మన మీద దేవునికి పూర్తి అధికారం ఉంటుంది అని చెప్తా ఉంటున్నాడు. వాళ్ళు ఆశ్చర్యపోయి వెళ్తా వచ్చారు. ఆ తర్వాత సద్దుకైలు వస్తా వచ్చారు. ఈ సద్దుకైలకి యేసుప్రభుతో పెద్ద సమస్య లేదు. కానీ వీళ్ళు చనిపోయిన తర్వాత పునరుద్ధానం ఉంటుంది అనే విషయాన్ని నమ్మేవారు కాదు. కాబట్టి యేసుప్రభు దగ్గరికి వచ్చి తత్వజ్ఞానంతో ఎట్లన్నా తిరిగి లేస్తే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది ఎలా జరుగుతుంది అని వ్యంగ్యంగా అడగడానికి యేసుప్రభు దగ్గరకు ఒక ప్రశ్నతో వస్తా వచ్చారు. ఒక ప్రశ్నతో వచ్చి అడుగుతా ఉంటున్నారు. ఒక పాత నిబంధనలో మోషే చెప్తా వచ్చాడు, ఒక వ్యక్తి పెళ్లి చేసుకున్నప్పుడు పిల్లలు లేకుండా చచ్చిపోతే అప్పుడు తన తమ్ముడు ఆ స్త్రీని మళ్ళీ చేసుకోవాలి. రెండు కారణాలు బట్టి చేసుకోవాలి. పిల్లలు లేకుండా భర్త చచ్చిపోయిన విధవరాలు ఇక అడుక్కు తినాలి కనుక అడుక్కు తిననివ్వకుండా ఆమెను కాపాడడానికి మళ్ళీ వివాహం చేసుకోవాలి అని చెప్తా ఉంటున్నారు. అక్కడితో ఆగకుండా ఆయన చెబుతా ఉంటున్న మాట, ఈ అన్న లేకపోతే ఈ చచ్చిపోయిన వ్యక్తి యొక్క వంశావళి కొనసాగించడానికి వివాహం చేసుకోవాలి అని చెప్తా ఉంటున్నాడు. మెట్టికి ఈ మాటని పట్టుకొని వీళ్ళు అంటున్నారు, ఒక వ్యక్తి చనిపోయాడు, తన భార్య తన రెండో తమ్ముడు చేసుకున్నాడు, ఆయన చనిపోయాడు, మూడో తమ్ముడు చేసుకుని ఏడుగురు సహోదరులు చేసుకున్నారు, ఎవరికి పిల్లలు పుట్టలేదు, చివరికి ఆ భార్య కూడా చనిపోతా వచ్చింది. ఒకసారి ఆలోచించు, ఒకవేళ వీళ్ళందరూ తిరిగి లేచారనుకో, ఈమె ఎవరి భార్య అవుద్ది తిరిగి లేచినప్పుడు? వీళ్ళు అనుకున్నారు తత్వజ్ఞానం పట్టి ఇది వ్యంగ్యంగానే ఉంది, దీనికి ఏం జవాబు ఉంటుంది అని అనుకున్నారు. కానీ యేసుప్రభు ఎంత చక్కగా చెప్పారంటే, మీకు ధర్మశాస్త్రం తెలీదా? మీరు తిరిగి లేచినప్పుడు దేవదూతల వలె మీరు లేస్తారు. అంటే దేవదూతలకి ఎట్లయితే అమ్మ దేవదూత, నాన్న దేవదూత, చెల్లి దేవుడి దూత, ఇవి ఎట్లయితే ఇలాంటి సంబంధాలు ఉండవో, కేవలం కేవలం దేవదూతలన్నీ ఒక ఆత్మీయ సంబంధం కలిగి ఉంటారు. అట్లానే అక్కడ సంబంధాలు ఏమాత్రము ఉండవు. అంతేకాకుండా మీరు తిరిగి లేవరు అని అనుకుంటున్నారు కదా, లేఖనాల్లోనే ఉంది తిరిగి లేస్తారు అనే విషయాన్ని యేసుప్రభువారు చక్కగా వాళ్ళకి గుర్తు చేస్తూ ఉంటున్నాడు. యేసుప్రభువారు ఇది నిర్గమకాండం 3వ అధ్యాయంలో మోషేకి మండుచున్న పొద దగ్గర ప్రభు ప్రత్యక్షమై ఆయన చెబుతా వచ్చిన మాట, మోషే నువ్వెవరు ప్రభా అన్నప్పుడు ఆయన ఏమనాలి అని అంటే, నేను అబ్రహాం దేవుడుగా ఉండేవాడిని, ఇస్సాక్ దేవుడుగా ఉండేవాడిని, యాకోబు దేవుడుగా ఉండేవాడిని అని అనాలి. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు చచ్చిపోయారు ఎప్పుడో. చచ్చిపోయిన శవాలకి దేవుడు దేవుడు కాదు కదా. సో వీళ్ళు ఎప్పుడో చచ్చిపోయారు కాబట్టి ఆయన నేను గతంలో అబ్రహాంకి, ఇస్సాక్కి, యాకోబ్కి దేవుడనై ఉన్నాను అని అనడానికి బదులు ఆయన ఏమంటున్నాడంటే, నేను అబ్రహాం దేవుడను, ఇస్సాక్ దేవుడను, యాకోబ్ దేవుడను. ప్రస్తుతం వర్తమాన భాషలో ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అంటే చచ్చిపోయిన వాళ్ళకి శవాలకైనా దేవుడు కాదు కదా, వర్తమాన భాషలో ఇప్పుడు కూడా నేను అబ్రహాం దేవుడిని అని అంటున్నాడు అని అంటే అబ్రహాం తిరిగి లేవాలి, ఇస్సాక్ తిరిగి లేవాలి, యాకోబ్ తిరిగి లేవాలి. అంటే చనిపోయిన తర్వాత వాళ్ళు తిరిగి లేచారు కాబట్టే ఆయన అంటున్నాడు, నేను శవాలకి దేవుణ్ణి కాదు, చనిపోయిన వాళ్ళు తిరిగి లేస్తారు కాబట్టి నేను వారికి దేవుణ్ణి అని చెబుతా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ పోలిక నీ స్వరూపం మాపై ఉందని గుర్తెరిగి, మాపై పూర్తి హక్కు నీకే ఉందని గుర్తెరిగి అప్పగించుకునే కృపను అనుగ్రహించు. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.